ఇటు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. ఈ ప్రభావంతో తెలుగు రాష్ట్రాలకు భారీ వర్ష సూచన ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఉపరితల ఆవర్తనం ఇవాళ అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాజు అందిస్తారు. ఎస్ రాజు, చెప్పండి, ఇటు ఏపీలో కూడా వర్షాలైతే దంచుకొడుతున్నాయి. ఆ వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తున్నారు రాజు? ఏపీలో ఇంకా ఎన్ని రోజులు వర్షాలు పడే అవకాశం ఉంది రాజు?
వాయువ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. దీంతో మొత్తం సముద్రమంతా కూడా అల్లకల్లోలంగా ఉన్నటువంటిది మనం చూడొచ్చు. ఇంచుమించుగా రెండు నుంచి మూడు మీటర్ల ఎత్తులో అలలు ఎగసిపడుతున్నాయి. ముఖ్యంగా ఈ వాయువ్య బంగాళాఖాతంలో ఆ ఉపరితల ఆవర్తనం కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో దీని ప్రభావంతో అంటే ఈరోజు రేపు కూడా వాయువ్య వాయువ్యం అదేవిధంగా దానికి ఆనుకున్నటువంటి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కూడా అల్పపీడనం ఏర్పడనుందని ఇప్పటికే వాతావరణ ఆ కేంద్రం అయితే తెలియజేయడం అయితే జరిగింది. ఉపరితల ఆవర్తనం నుంచి ఉత్తర కోస్తా మీదుగా తెలంగాణ వరకు కూడా ఈ ద్రోణి విస్తరించి ఉంది. ముఖ్యంగా దీని ప్రభావంతో కోస్తా రాయలసీమల్లో వర్షాలు కురిసే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. రానున్న ఇరవై నాలుగు గంటల్లో కూడా అంటే ముఖ్యంగా చూస్తే ఈరోజు రేపు కూడా కోస్తా రాయలసీమలో అనేక చోట్ల, అదేవిధంగా కోస్తాలో భారీ నుంచి అతి భారీగాను, రాయలసీమలో ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఇప్పటికే ఆ వాతావరణ కేంద్రం అయితే ఆ తెలియజేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గత ఆ రెండు రోజుల నుంచి కూడా అటు తెలంగాణలోను ఆంధ్రప్రదేశ్లోను అనేక ప్రాంతాల్లో ముఖ్యంగా ప్రకాశం, నెల్లూరు, రాయలసీమల్లోనూ ముఖ్యంగా ఇటు అల్లూరి సీతారామరాజు జిల్లా, మన్యం జిల్లా ఈ ప్రాంతాల్లో ఎక్కువగా వర్ష వర్షం అయితే కురుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఆ వాతావరణ కేంద్రం అయితే హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఉపరితల ఆవర్తనం ఆ ద్రోణి ఏర్పడి ఇది అల్పపీడనంగా మారి అంటే ఈ రోజు అల్పపీడనంగా మారుతుంది. దీని ప్రభావం రానున్నటువంటి మూడు రోజుల పాటు కొనసాగుతుంది. ఆ దీంతో మొత్తం అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని తెలియజేశారు. అయితే వాతావరణం కొన్ని చోట్ల మాత్రమే వాతావరణానికి సంబంధించి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని అటు ప్రకాశం డిస్టిక్, అదే అంటే ఉమ్మడి ప్రకాశం డిస్టిక్, రాయలసీమలతో పాటుగా ఉభయ గోదావరి జిల్లాల్లో అదే ముఖ్యంగా ఈ ఏజెన్సీ ప్రాంతాలైనటువంటి పార్వతీపురం మన్యం జిల్లా, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో ఎక్కువగా వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ కేంద్రం అయితే తెలియజేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా చూస్తే ఈ ఉప వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఉపరితల ఆవర్తన ద్రోణి వల్ల ఆ రానున్న మూడు రోజుల్లో కూడా అటు ఆంధ్ర, తెలంగాణలో భారీగా వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. Prasanna.
Right, thank you Raju.